తుఫాన్ ప్రభావంతో కాకినాడ ఉప్పాడలో సముద్రం అల్లకల్లోలంగా మారింది. అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. బీచ్ రోడ్డును అధికారులు మూసివేశారు. ఉప్పాడలో ఇరవై ఏడు పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు అధికారులు. మరిన్ని వివరాలను ఉప్పాడ తీర ప్రాంతం నుండి మా ప్రతినిధి దత్తు అందిస్తారు.
కాకినాడ జిల్లాలో మోంతా తుఫాన్ ప్రభావం ఇప్పుడిప్పుడే కనబడుతోంది. ఏదైతే తుఫాను రాకముందు వాతావరణం ప్రశాంతంగా ఉంటుందని చెప్తుంటారో ఆ నేపథ్యంలోనే నిన్న మొన్న చాలా వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. ప్రస్తుతం అయితే కనుక ఉప్పాడ తీర ప్రాంతంలో ఉన్నాం. మనం చూడొచ్చు ఉప్పాడ బీచ్ ఉన్నటువంటి ఈ యొక్క బీచ్ రోడ్డు అంతటిని మూసివేశారు. ఇటు కాకినాడ వాకలపూడి నుండి ఇటు తుని వరకు ఉన్నటువంటి రోడ్డు, ఈ రోడ్డు అంతటిని దీని మీద ప్రయాణాలను రాకపోకలను పూర్తిగా నిషేధించారు. దానికి కారణం ఏంటంటే సముద్రంలో అలలు తీవ్రంగా ఎగసిపడుతూ ఉంటాయి. దాంతో పాటు ఏదైతే బండరాలు ఉన్నాయో అవన్నీ కూడా రోడ్డు గడ్డంగా పడి పలు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో వాటిని ఈ రోడ్డుని పూర్తిగా మూసివేశారు. ప్రస్తుతం అయితే కనుక ఆ తుఫానుకి సంబంధించి పెద్ద ఎత్తున గాలులు అయితే వీయడం ప్రారంభించాయి. మనం చూడొచ్చు సముద్రం కూడా అల్లకల్లోలంగా మారింది. ఆ దీనికి ఈ తుఫాను ఆ సంభవిస్తే కనుక ఒకవేళ తుఫాను తీరం కనుక ఈ ప్రాంతంలో కనుక తీరం దాటితే దాని నష్ట తీవ్రత చాలా అధికంగా ఉండే అవకాశం ఉంది. ఆ ఏదైతే ఆ ప్రాణ నష్టం కావచ్చు, ఆస్తి నష్టం కావచ్చు అధికంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో అధికార యంత్రాంగం కూడా పూర్తిగా సమాయత్తమైంది. పునరావాస కేంద్రాన్ని తరలించి వారందరినీ కూడా వారికి ఆహార పానీయాలు కావచ్చు, సరైన సెక్యూరిటీ వ్యవస్థ కల్పించడానికి అధికార యంత్రాంగం చేస్తుంది. జిల్లా వ్యాప్తంగా ఏదైతే నూట డెబ్బై ఐదు పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారో వారికి కావాల్సినట్టు ఆహారం, మంచినీళ్ళు, ఇతర సదుపాయాలు కూడా అందులో ఏర్పాటు చేస్తుంది. మరోవైపు తుఫాను కాకినాడ వద్ద తీరం దాటుతుందని వస్తున్న హెచ్చరికలు, దానికి తగ్గట్టుగానే వాతావరణం కూడా స్థితి కూడా చాలా రఫ్గా ఉంది. కాకినాడ సమీపంలో సముద్రంలో ఉన్నటువంటి హోప్ ఐలాండ్ ఉందో ఆ హోప్ ఐలాండ్ లో దాదాపు నూట డెబ్బై ఐదుకు పైగా మత్స్యకార కుటుంబాలు నివసిస్తూ ఉంటాయి. వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకి తరలించడానికి అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేసింది. అయితే వారు ముందు ఆ ఏదైతే హోప్ ఐలాండ్ నుంచి తరలి రావడానికి మాత్రం సుముఖత చూ చూపించలేదు. దానికి కారణం ఏంటంటే ఇలాంటి తుఫాన్లు చాలా చూస్తూ ఉంటాం, సముద్రంలో అలజడి అంతా ఉన్నప్పుడు మాకు దాని గురించి తెలుస్తూనే ఉంటుంది, మీరు పెద్దగా పట్టించుకోకర్లేదు అంటూ వారు అధికార యంత్రాంగాన్ని తిప్పి పంపించే ప్రయత్నం చేశారు. అయితే నిన్న సాయంత్రం ఒక్కసారిగా సముద్రంలో మార్పులు రావడం, దాంతో వారు కూడా దాన్ని పసిగట్టడం జరిగింది. వారు కూడా అక్కడి నుంచి తరలి వచ్చారు. దాంతో అధికార యంత్రాంగం ఊపిరి పీల్చుకుంది. తుఫాను తీరా తీరాన్ని తాకే సమయంలో దాదాపు వంద నుండి నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో గాలి వస్తాయని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున ఎలక్ట్రికల్ పోల్స్, విద్యుత్ వ్యవస్థకి తీవ్ర ఆటంకం తలెత్తే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో యాభై వేలకు పైగా విద్యుత్ పోల్ను కూడా రప్పించే ప్రయత్నం చేశారు, రప్పిస్తున్నారు. మరోవైపు మంచినీరు సదుపాయం కావచ్చు, లేకపోతే ఆ నిత్యావసర వస్తువులు కావచ్చు, ఇబ్బంది లేకుండా ఉండేందుకు తగిన ఏర్పాట్లు అధికార యంత్రాంగం చేసుకోమని ఇప్పటికే సూచించింది. ఐదు రోజుల పాటు తీర ప్రాంతంలో అంటే కాకినాడ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మొత్తం స్కూల్స్ అన్నింటికి, విద్యా సంస్థలన్నింటికి ఆ సెలవు ప్రకటించింది. అలాగే సెలవులో ఉన్న వారందరినీ కూడా వెనక్కి తిరిగి రప్పించే ప్రయత్నం చేసింది, వెనక్కి వచ్చేయమని చెప్పింది. మరోవైపు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ దళాలు ఇక్కడికి చేరుకున్నాయి. ఆ ఇప్పుడు మనం చూడొచ్చు, సముద్రంలో ఇక్కడి నుంచి దాదాపు అధికార యంత్రాంగం, వాతావరణ శాఖ చూపిస్తున్నటువంటి హెచ్చరికల ప్రకారం చూసుకుంటే కనుక ఇక్కడి నుంచి ఆ బంగాళాఖాతంలో ఆగ్నేయం అంటే ఈ పక్కకి ఆ దగ్గర దగ్గర ఆరు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలో ఈ మెంథా తుఫాను ఆ ప్రభావితం అయింది. ప్రస్తుతం అది ఈశాన్య దిశగా అంటే ఈ పక్కకి కదులుతూ వస్తుంది. అంటే మనం చూస్తున్న ప్రాంతం లెఫ్ట్ సైడ్ కదులుతూ వస్తుంది. ఈ నేపథ్యంలో దాని యొక్క వేగం ప్రజెంట్ గంటకి తొమ్మిది నుంచి పది కిలోమీటర్లు ఉంది. ఆ కిలోమీటర్ వేగం తక్కువ ఉండడంతోనే అది బలపడుతుందని చెప్పి అధికార యంత్రాంగం లెక్కలు వేస్తుంది. మరోవైపు కాకినాడ నుంచి మచిలీపట్నం మధ్యలో ఈ యొక్క తీరం దాటే అవకాశం ఉందని ఒక సంస్థ అధ్యయనం చేస్తూ విషయం వెల్లడిస్తుండగా, మరోవైపు కాకినాడ నుంచి విశాఖపట్నం వైపు వెళ్లే దారిలో తీరం దాటుతుందని చెప్పి మరికొన్ని సంస్థలు ఈ యొక్క సమాచారాన్ని అందిస్తున్నాయి. ప్రస్తుతానికి అయితే కనుక తుఫాను తీరం దాటే సమయంలో ఎటువంటి పరిస్థితులు తలెత్తినా సరే దానికి తగ్గట్టుగానే ఏర్పాటు చేసామని అధికార యంత్రాంగం చెప్తుంది. పెద్ద ఎత్తున ఆ అధికారులు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ యొక్క బృందాన్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం అయితే కనుక ఎటువంటి విపత్తు వచ్చినా సరే తట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తుంది. అయినా సరే ముందస్తు జాగ్రత్తలు కూడా తీసుకోవడానికి అధికార యంత్రాంగం సమాయత్తమైంది. ప్రస్తుతం రేపు రేపు సాయంకాలానికల్లా ఈ మంతా తుఫాను ఈ తీరం దాటుతుందని వస్తున్న నేపథ్యంలో ప్రజలు ఎలర్ట్ అయ్యారు. అధికార యంత్రాంగం కూడా సిద్ధంగానే ఉందని చెప్పచ్చు. ప్రస్తుతం ఉప్పాడ తీర ప్రాంతంలో ఉన్న పరిస్థితి అయితే కనుక.